Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజే తమిళనాడులో ఎన్నికలు. అందరి దృష్టి కోయంబత్తూరుపై ఉంది. annamalai గెలుస్తాడా లేదా అనేది. అంటే ఎందుకింతగా annamalai అట్రాక్ట్ చేశాడు? గత ఆల్మోస్ట్ 2 నెలల నుంచి annamalai ప్రస్తావన లేకుండా మీడియా లేదు. వద్దనుకున్నారు, బాయ్కాట్ చేయాలనుకున్నారు అన్నామలయాని, అయినా కూడా మీడియా తప్పని పరిస్థితిలో అన్నామలైని చూపించాల్సి వస్తుంది, annamalai మీద వార్తలు రాయాల్సి వస్తుంది, లేకపోతే వాళ్ళకి మనుగడ లేదు. తమిళనాడులో అది పరిస్థితి. ఒక్క మీడియానే కాదు, సోషల్ మీడియా కూడా అంతే. చూడండి, యూట్యూబ్లో annamalai మీద వార్తలు లేనటువంటి సంఘటన లేదు. మీరు ఓపెన్ చేస్తే యూట్యూబ్. ఎందుకు ఇంతగా జనానికి కనెక్ట్ అయ్యాడు? ఇది అందరికీ తెలియాల్సినటువంటి విషయం. ఇవాళ అదే పద్ధతుల్లో జనమంతా కూడా annamalai గెలవాలి, annamalai గెలవాలి అని చాలా చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు, ఉద్విగ్నతలో అవుతున్నారు. ఏంటి కారణం? ఏంటి ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత? మిగతా రాజకీయ నాయకులకి ఆయనకున్నటువంటి తేడా ఏంటి? తమిళనాడు అయితే అసలు ఓటర్లు విసిగిపోయారు తమిళనాడు ప్రజలు డిఎంకే అన్నా డిఎంకే తోటి. ఏంటంటే మార్పు ఏం లేదు, ఎన్నికల్లో వాళ్ళు కాకపోతే వీళ్ళు వస్తారు, ఇద్దరిది ప్రజాస్వామ్యం కాదు, డబ్బు స్వామ్యం, ధనస్వామ్యం. చివరి 2 రోజుల్లో ఎన్ని కోట్ల రూపాయలు గుమ్మరిస్తారో ప్రతి నియోజకవర్గంలో అక్కడున్న ప్రజలందరికీ తెలుసు. ఇవాళ పరిస్థితి ఏంటంటే అసలు డబ్బులు లేకుండా పోటీ చేయటానికి ఎవరు ఏ పార్టీ కూడా సాహసించట్లేదు డబ్బులు లేని వాడికి ఇవ్వటానికి. ఆ పరిస్థితుల్లో annamalai నేపథ్యాన్ని మీరు ఆలోచించండి. ఆయన వచ్చి నేను నిజాయితీగా రాజకీయాలు నడుపుతాను, అవినీతికి పాల్పడను, ఈ తమిళనాట ఇటువంటి రాజకీయాల్లో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఓ పోరాటాన్ని మొదలుపెట్టాడు. అసలు డిఎంకే మీద అయితే డిఎంకే ఫైల్స్ అనేటువంటి సిరీస్ మొదలుపెట్టి చేశాడు. ఒక విధంగా అన్నాడీఎంకే దూరం కావటానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఈయన అసలు బేసిక్ పాయింట్ వచ్చేసరికి అన్నాడీఎంకేకి డిఎంకేకి తేడా ఏం లేదు, కరప్షన్లో ఇద్దరు ఇద్దరే నిష్ణాతులు.
ఆ మాటకొస్తే ప్రతి పార్టీ అంతేనండి, ప్రతి పార్టీ ఇంక్లూడింగ్ bjp. కాకపోతే ఎక్కువ తక్కువలు ఉన్నాయి అంతే. ఎందుకంటే ఇప్పుడు పోటీ చేసే తమిళనాడులో కూడా టీటీవీ దినకరన్ ఉన్నాడు ఎన్డీఏలో భాగస్వామిగా. ఆయన ఏంటి, ఆయన డబ్బులతోనే నడిపాడు రాజకీయాలు. ఆయన తిహార్ జైలుకి వెళ్ళాడు పోలింగ్ అఫీషియల్స్కి లంచం ఇవ్వటానికి చూసినందుకు ఎలక్షన్ కమిషన్కి. అది ఆయన చరిత్ర. సో కాబట్టి ఇవాళ ఎవరిని అంటానికి లేదు. కాకపోతే ఆ దీంట్లో annamalai ఒక సపరేట్గా కనపడుతున్నాడు. ఎందుకు సపరేట్గా కనపడుతున్నాడు? ఎందుకు annamalai గెలవాలి? ఆయన కూడా అదే తానులో నుంచి వచ్చాడని అనుకోవచ్చుగా మీరు. తేడా అక్కడే ఉంది. ఆయన నిన్న చివరి అప్పీల్ ఏం చేశాడండి ఓటర్లకి? ఆయన్ని గెలిపించడం అనే దాని మీద స్ట్రెస్ చేయకుండా ఈసారి మీరు ఓటు డబ్బులు తీసుకొని ఓటేయకండి, మీకు ఇచ్చే డబ్బులు చీకటి డ్రగ్ సామ్రాజ్యపు వ్యాపారపు డబ్బులు, మీకిచ్చే డబ్బులు ప్రభుత్వం నడిపే టస్మాక్ వ్యాపారపు డబ్బులు, సారాయి వ్యాపారపు డబ్బులు. సో కాబట్టి మీ పిల్లల భవిష్యత్తుని మీరే చెడగొడుతున్నారు. దయచేసి ఈసారి మార్పు కోసం ఓటేయండి, డబ్బులు తీసుకోకుండా ఓటేయండి. చివరిగా ఆయన ఇచ్చిన అప్పీల్ అదండి ఓటర్స్కి. అందుకు ఆయన గెలవాలి. ఆయన ప్రమాణం చేశాడు. ఆయన ఏం చెప్పాడంటే, నేను ఎటువంటి పరిస్థితుల్లో ఓటర్లకి డబ్బులు పంచను. కోర్సు ఆయన దగ్గర లేవు, అది వేరే విషయం. ఉన్నా కూడా ఆయన ఒక ప్రిన్సిపల్ పెట్టుకున్నాడు, Coimbatoreలో డబ్బులు లేకుండా గెలిచి చూపిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. గెలిచి చూపిస్తానని చెప్పి యువకులు కనెక్ట్ అయ్యారు. అందుకనే ఈసారి మధ్యతరగతి వర్గం కూడా ఎలా అయినా annamalai గెలవాలని కోరుకుంటున్నారు. అంటే ఇది కేవలం ఏంటంటే ఒక రాజకీయంగా చూడొద్దు దీన్ని. ఇది ఒక విధంగా ఏంటంటే annamalai గెలుపు అనేది సామాన్య మధ్య తరగతి జనం గొంతుక గెలుపు. Simple point. ధనస్వామ్యాన్ని ఎదిరించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవటానికి జరిగేటువంటి పోరాటంలో గెలుపు. కాబట్టి ఎందుకంటే ముఖ్యంగా తమిళనాడు, మీరు మిగతా మర్చిపోకండి, తమిళనాడులో అసలు డబ్బులుతోటి ఎన్నికలు నడపటం అనేది ఎంత ఆర్టిస్టిక్గా చేయొచ్చో అసలు మొదలుపెట్టింది తమిళనాడు అండి. ఇవాళ అది ఆంధ్రాకి పాకింది, తెలంగాణకి పాకింది, కర్ణాటకకి పాకింది. కానీ దీనికి ఆద్యం మాత్రం తమిళనాడు, అది మర్చిపోవద్దు.
సో కాబట్టి అటువంటి చోట నేను డబ్బులు లేకుండా గెలుస్తాను అనేటువంటి ఒక దీక్షతో వచ్చాడు చూడండి annamalai. దానికి మనందరి హ్యాట్స్ ఆఫ్, దానికి మనందరం కనెక్ట్ అయ్యాం. అందుకోసమే ప్రత్యామ్నాయ విలువలు కలిగిన రాజకీయం కావాలంటే annamalai గెలవాలి. ఈరోజు జరుగుతున్న ఎన్నిక అదే. మరి గెలుపు మామూలుగా సర్వే సంస్థలు చెప్పేదాని ప్రకారం అయితే మంచి మార్జిన్ తోటి annamalai గెలుస్తాడు ఖాయం. కాకపోతే రెండు రెండు అవరోధాలు ఉన్నాయండి. కతే నాకు నమ్మకం ఉందా అవరోధాలు ఏమీ అడ్డు రావని. ఏంటంటే ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసినటువంటి క్యాస్ట్ కాదు, అందరూ ఏమనుకుంటున్నారు క్యాస్ట్ అనుకుంటున్నారు, క్యాస్ట్ కానే కాదు. Coimbatore లో annamalai ఒకవేళ అవరోధం ఏదైనా ఉంటే అది క్యాస్ట్ కాదు, క్యాష్. వందల కోట్లు పంచుతున్నారు అటు డిఎంకే ఇటు అన్నా డిఎంకే. ఇది మొదటి అవరోధం. రెండో అవరోధం ఏదన్నా ఉందంటే అది కుట్ర. ఎటువంటి పరిస్థితుల్లో annamalai గెలవకూడదని చెప్పి అన్ని పార్టీలు ఒకటయ్యాయి. డిఎంకే, అన్నా డిఎంకే, ఎన్టీకే, కాంగ్రెస్. మీకు చూడండి, రాహుల్ గాంధీ స్టాలిన్ కలిపి మీటింగ్ పెట్టింది తమిళనాడులో ఒకే ఒక చోట, Coimbatore లో. పైకి ఏం చెప్తున్నారు డిఎంకే వాళ్ళు? అసలు మా పోటీ అన్నా డిఎంకేతోనండి, అసలు బీజేపీతో పోటీనే లేదని చెప్తున్నారు. లోపల లోపల మాత్రం భయపడుతుంది బీజేపీని చూసి, భయపడుతుంది annamalaiని చూసి. సో కాబట్టి ఈ రెండో అవరోధం చూసారా, విపరీతమైన పుకార్లు నడుస్తున్నాయి ఇవాళ. అన్ని పార్టీలు కలిపి ఓటు ట్రాన్స్ఫర్ చేసి ఒకే పార్టీని డిఎంకేని గెలిపించడానికి ఒక ప్రయత్నం జరుగుతుందనేది మాత్రం మిగతా నియోజకవర్గాల్లో రెండు కలవకపోవచ్చు. annamalai వరకు ఓడించాలనే దాంట్లో కామన్ ఎనిమి annamalai అయిపోయాడు. డిఎంకేకి, అన్నా డిఎంకేకి, ఎన్టీకేకి, కాంగ్రెస్కి, సిపిఐ, సిపిఎం, విసికే ఒకరింటి అందరు కలిసిపోయారు. కాబట్టి ఇది ఒక పెద్ద పోరాటం. annamalai గెలవటం అంటే జనశక్తి గెలిచినట్టు, annamalai గెలవటం అంటే ప్రజాస్వామ్యం గెలిచినట్టు, annamalai గెలవటం అంటే ప్రజలు నిజాయితీకి ఓటేసినట్టు, annamalai గెలవటం అంటే విలువల గల ప్రత్యామ్నాయ రాజకీయానికి ఓటేసినట్టు. అందుకనే అందరం annamalai గెలవాలని కోరుకుందాం, annamalai గెలిచి ప్రజాస్వామ్యం నిలబడాలని కోరుకుందాం. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.